ఆయన చంద్రశేఖరుడవడానికి రెండు చాలా గొప్ప కారణాలున్నాయి. ఇవి చంద్రు చంద్రశేఖరుడు ఎందుకయ్యాడు అన్నది మీరు ముందు తెలుసుకుని దాని వెనక ఉన్న తాత్విక విచారణగా ఈ మిగిలిన రెండు కారణములను అనుసంధానం చేసుకోవాలి. ఎప్పుడైనా చంద్రశేఖర అన్నప్పుడు ఆ చంద్రవంక చూసినప్పుడు మీరు జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయాలు అప్పుడు వస్తాయి మిగిలిన రెండు. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ చంద్రరేఖ కేవలం పరమశివుడి కిరీటం మీదే కాదు, అమ్మవారి కిరీటం మీద ఉంటుంది, వినాయకుడి కిరీటం మీద కూడా ఉంటుంది. అందుకే ఆయనకి కూడా చంద్రధరుడు అని ఒక పేరు. మీరు చూడండి, పరమశివుడు చంద్రుణ్ణి తల మీద పెట్టుకున్నాడు. చంద్రుడు ఎటువంటి వాడు? ఇప్పుడు తల మీద పెట్టుకోవాలంటే పూజనీయమైన వస్తువు అయితే కదండి తల మీద పెట్టుకుంటాం. ఏది పడితే అది తల మీద పెట్టుకోం. ఎందుకు పెట్టుకోం? తల జ్ఞానేంద్రియములన్నిటి యొక్క సంఘాతము దీని ఎందు ఎక్కువ ఉంటాయి. కళ్ళనగా, ముక్కనగా, చెవులనగా, నాలుకనగా, సున్నితమైన చర్మభాగమనగా, బుద్ధి ప్రచోదనం చేసేటటువంటి మెదడనగా, ఇవన్నీ తలలోనే ఉంటాయి. కాబట్టి తలకి ఒక గౌరవం ఉంటుంది. కాదు, కారణం అసలు తలకంత గౌరవం రావడానికి కారణం ఏమిటంటే, తల మనకి సీమ అంటే, సీమ అంటే హద్దు అంటారు. అది ఎల్ల. ప్రతి దానికి ఒక ఎల్ల ఉంటుంది. ఎల్ల అంటే అక్కడతో పూర్తయిపోయింది అంటారు. రాయల సీమ అని మీరు అన్నారనుకోండి, ఆ ప్రాంతము అక్కడతో పూర్తయింది, అది ఒక అది ఒక ప్రత్యేకమైన ప్రాంతము. తెలుగు సీమ, త్రిలింగ సీమ. సీమ అంటే హద్దు, ఎల్ల. ఈ శరీరానికి రెండు సీమలు ఉంటాయి. ఒకటి పాదములు, రెండు బ్రహ్మరంధ్రము. ఇది ఇందులో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాన్ని స్పృశించడానికి కూడా అంగీకరించకుండా అక్కడతో ఆపేస్తారు. దేన్ని ముట్టుకోరంటే బ్రహ్మరంధ్రాన్ని తాకరు. అందుకే తల దువ్వుకున్నా కూడా ఎక్కడ వరకు దువ్వుకుంటారంటే పాపట అంటారు. పాపట అంటే కేశపాశమును రెండుగా విడతీయటు విడతీయుట. యథార్థమునకు అది పురుషుడికి లేదు. పురుషుడు పాపట తీయడం అన్నది ఉండదు శాస్త్రంలో. ఎందుకు ఉండదు అంటే ఒక్కటే కారణం, పురుషుడు శిఖతో ఉండాలి అని, పిలక పెట్టుకుని ఉంటాడు అని. కాబట్టి ఆయన పాపట అవసరం ఆయనకి ఏముంటుంది? ఉండదు. ఉంది అంటే ఆయన జుట్టు పెరిగిపోయింది అని గుర్తు. దాన్ని సరే విచారణ చేయవద్దు, వదిలిపెట్టేయండి. కాబట్టి స్త్రీకి మాత్రమే పాపట. కేశపాశమును మధ్యలో గాడి చేసి రెండుగా విడతీస్తారు కాబట్టి పాపట అని పేరు, రెండుగా విడతీస్తుంది కాబట్టి. గోదావరి నది మధ్యలోకి వచ్చి నిలబడి గోదావరిని రెండుగా ప్రవాహాన్ని చీలుస్తుంది కాబట్టి ఆ కొండకి పాపట కొండ అని పేరు. కాశీఖండంలో పాపట కొండలు అంటారు వాటిని. పాపట కొండలు పాపిడి కొండలయ్యి, ప్రారబ్ధవశాత్తు పాపి కొండలయ్యి.
అవి పాపికొండలు కావు, పాపట కొండలు, చీల్చే గోదావరిని. అందుకే మీరు పడవలో వెడుతుంటే అదేమిట్రా ఇంకా గోదావరి అనిపిస్తుంది, అడ్డొచ్చేస్తాయి పర్వతాలు. గోదావరి రెండు కింద చీల్తుంది. అలా చీల్చిన కొండలు పాపట కొండలు. ఈ పాపట ఎక్కడ వరకు తీస్తారు అంటే ఇంకా ఇక్కడ వరకే, ఇది దాటి పాపట తీయకూడదు. ఎందుకు తీయకూడదు అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఈ బ్రహ్మరంధ్రమే మళ్ళీ వస్తాడా శరీరంలోకి రాడా అనడానికి గుర్తు. అది చిట్లి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇక రాడని గుర్తు. అది చిట్లకుండా చిట్లే వరకు వీళ్ళు శ్మశానంలో ఉండొచ్చారనుకోండి, మళ్ళీ వస్తాడని గుర్తు. పాపం ఎలాగో ఆయన చిట్ల కొట్టు చిట్ల కొట్టుకుని అంటే బదల కొట్టుకుని కాదు, యోగ మార్గంలో ఉత్క్రమణం జరగాలి. ఊర్ధ్వరేతస్కుడై ప్రాణోత్క్రమణం పైకి వెడుతూ దీన్ని చిట్ల కొట్టుకుని పైకి ఎడుతుంది. అలా వెడితే పునర్జన్మ లేదు, ఆయన ఈశ్వరుడు ఎందు కలిసిపోయాడని గుర్తు. బ్రహ్మరంధ్రం పగలలేదు, అధోముఖంగా వెళ్ళిపోయాడని గుర్తు. కాబట్టి ఏదో ఒక ఉపాధిలోకి వస్తాడు. అది కుక్కో పందో పిల్లో నల్లో మనిషో ఏమో మనకి తెలియదు, వస్తాడు జీవుడు. అంటే పాపపుణ్యములున్నాయి, అనుభవిస్తాడని గుర్తు. కాబట్టి ఇది పవిత్రమైన హద్దు, ఇది పవిత్రమైనటువంటి సీమ. మనుష్య శరీరంలో ఇది అత్యంత పవిత్రమైనటువంటి హద్దుగా చెప్తారు. అందుకే నెత్తి మీద చేపెట్టకండి, నెత్తి మీద చేపెట్టకండి అంటుంటారు. బ్రహ్మరంధ్రమును కాపాడుకుంటూ ఉంటారు. అయితే నమస్కారం దేనికి? శిరస్సు కాదు. ఇప్పుడు ఉపన్యాసం చెప్తే భావ ప్రచోదనం అంతా దేంట్లోంచి? తలలోంచి. మాట్లాడుతున్నది ఏది? నోరు. నేను ఉపన్యాసం చెప్పి ఇలా వెళ్ళిపోతుంటే నా తలకి ఇలా ఎవరైనా అంటారా? ఎవరనరు. నా కాళ్ళకి నమస్కారం చేస్తారు. అది అది ఎందుకు అలాగా? నా తలకి కదా చెయ్యాలి. ఉపన్యాసం అంతా వినేటప్పుడు నా ముఖం చూడటమా? నమస్కారం చేసేటప్పుడు నా కాళ్ళకి నమస్కారం చేయడమా? ఏమిటి నా తల చేసుకున్న ప్రారంధం? కాదు. దానికి రహస్యం ఏమిటో తెలుసండి? ఇక్కడ మీరు అవలంబించేటటువంటి భక్తితో కూడిన ఆలోచన పరంపరల యొక్క శక్తి పాదముల యందున్న నాడులలో చేరుతుంది. అందుకని పాదములకు నమస్కారం. అయితే మీకు నేను ఒక రహస్యం చెప్తాను. ఎలా మైక్లో ఏమా రహస్యం అంటే, ఎప్పుడూ నమస్కారం పాదాలు ముట్టుకుని చేయకూడదు. పాదాలు ముట్టుకుని చేస్తే ఎక్కువగా మీ తేజస్సే క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పాదములు ముట్టుకుని ఎప్పుడూ నమస్కారం చేయకూడదు. అసలు చాలా శ్రేష్టమైన మార్గం మీకు చెప్తున్నాను. ఇంకా అంతకన్నా లోతుగా చెప్పాలి అంటే ఒక్క గురు శిష్య సంప్రదాయంలో ఎప్పుడైనా చెప్పవలసి ఉంటుంది అంతే. కాబట్టి పాదములను స్పృశించి నమస్కారం చేయకూడదు. పాదములకు దూరంగా ఉండి నమస్కారం చేయాలి. అలా నిలబడితే దాని ముందున్నటువంటి నేలకి నమస్కారం చెయ్యాలి తప్ప పాదములు ముట్టుకుని నమస్కారం చేయడం ఎప్పుడూ మంచిది కాదు. పాదములు ముట్టుకోవడానికి మీ తల ఆ పాదముల దగ్గర వంగితే ఆయన ఏం చేస్తారు? ఇలా చూస్తారు, అరే రే ఎంత వంగి నమస్కారం చేశాడరా అని ఉత్తినే పుచ్చుకోకూడదుగా. మీరు నమస్కారం చేస్తే ఏమవుతుందో తెలుసా అండి? మీ రక్షణ బాధ్యతని ఎవరికి నమస్కారం చేశారో వారి యందు న్యాసము చేసినట్లు లెక్క. ఇప్పుడు ఆయన ఏం చెయ్యాలంటే అహంకారంతో అది పుచ్చుకుని వెళ్ళకూడదు. ఆయన ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి. ఆయుష్మాన్ భవ, శివో రక్షతు, అమ్మా మిమ్మల్ని శివుడు రక్షించుగాక అని మంగళకర వాక్కు పలికి వెళ్ళాలి. అదేం చేస్తుంది? రాబోయే ప్రమాదం నుంచి గట్టెక్కిస్తుంది. అందుకని పెద్దల ఆశీర్వచనం తీసుకోండి, పెద్దల ఆశీర్వచనం తీసుకోండి అంటారు. వెళ్ళి ధ్వజస్తంభంలో నిలబడితే చేస్తారు ఆశీర్వచనం? నమస్కారం చేస్తే చేస్తారు. నమస్కారం ఎందుకు చేస్తారంటే వినయంతో వంగి మీ రక్షణ బాధ్యతని అవతల వారి యందు న్యాసం చేసి వారి ఉపాసన శక్తితో కూడిన వాక్కు వలన మీరు రక్షణ పొందుతారు. అది ప్రయోజనమును పొందడమే తప్ప మనం ఏదో చేతకానితనంతో ఆయన కాళ్ళ మీద పడిపోయామని మీరు అనుకో అనుకోకూడదు ఎప్పుడూను. అది అందుకే నమస్కార వైశిష్ట్యము అంత గొప్పది. అన్ని వేళలా నమస్కారం ఒకలా ఉండదు. నమస్కారం ఒకటి, అభివాదము ఒకటి, ప్రణిపాతము ఒకటి, వందనము ఒకటి. ఇవన్నీ మళ్ళీ మారిపోతాయి, అన్నీ ఒకటి కాదు. ఇప్పుడు మళ్ళీ నేను అవన్నీ ఏమి చెప్తూ కూర్చుంటే ఇంకా శివాష్టోత్తరం ఏం చెప్పను. కాబట్టి తల చాలా ఉత్కృష్టమైనటువంటి స్థానం. ఇంత ఉత్కృష్టమైన స్థానం మీద కూర్చోపెట్టుకున్నాడు అంటే పాదముల ముందు అంత గట్టిగా పడిపోయాడు. అంత గట్టిగా పడిపోవడము అంటే ఏమిటి? మనసులో అంత చిత్తశుద్ధితో పట్టుకున్నాడు శివుణ్ణి. ఇప్పుడు ఆయన తీసుకొచ్చి ఎక్కడ పెట్టుకున్నాడు? తల మీద పెట్టుకున్నాడు. ఆ సీమ లోకమునకంతటికీ కూడా గతులను నిర్వహించగలిగినటువంటి సీమ. మిగిలిన వాళ్ళ గతి ఆ తల నిర్ణయిస్తుంది. అంత సర్వోత్కృష్టమైన తల మీద ఆయన ఉన్నాడు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, అంత పెద్ద స్థానం ఇచ్చేటప్పుడు నిష్కళంక చరిత్రుడా అని మీరు చంద్రుడి గురించి విచారణ చేశారనుకోండి. శంకరాచార్యులు వారు శివానంద లహరిలో అత్యద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి చేశారు చంద్రశేఖరా అన్న నామం మీద. జడత పశుత కళంకిత, చంద్రుడుకున్నటువంటి గొప్పతనాలు ఏమిటో ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఒకటి జడుడు, రెండు పశువు, మూడు కళంకుడు, నాలుగు కుటిల చెరుడు. కుటిల చరత్వంచ నాస్తి మయి దేవా అస్తి అది రాజమౌళే భవదాభరణస్య కిం నాస్మి కిం పాత్రం అని అడిగారు ఆయన. చాలా చమత్కారమైన శ్లోకం. ఈ శ్లోకం మీరు శ్లోకంలా చదవడం కన్నా మాట్లాడడంలా ఉంటుంది ఆ శ్లోకం. అది శంకరాచార్యుల వారి యొక్క రచనా వైచిత్రి. అన్ని శ్లోకాలు శ్లోకాల్లో ఉండవైనవి. కొన్ని శ్లోకాలు శ్లోకాల్లా చెప్పడం కన్నా నేను మీతో మాట్లాడితే ఎలా ఉంటుందో అలా చెప్తేనే శ్లోకానికి అందం వస్తుంది.
ఈ శ్లోకం ఒక శ్లోకంలా చదివేయడం కన్నా అలాగే అందం చూడండి. జడత పశుత కళంకిత కుటిలచరత్వంచ నాస్తి మయి దేవా అస్తి అది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం. అందులో ఆయన అన్నారు, నువ్వు చంద్రుణ్ణి శిగదండగా పెట్టుకున్నావు. దేనికి పెట్టుకున్నావు? ఆయన జడుడు, పశువు, కళంకితుడు, వంకరగా ఉండేటటువంటి స్వభావం ఉన్నవాడు కాబట్టి తీసి నెత్తి మీద పెట్టుకున్నావు. నాకు అవి లేవు, ఉండుంటే నేను కూడా నీ సిగదండనై నీ నెత్తి మీద కూర్చుని ఉండేవాడిని. అదేమిటండి అలా ఉందేమిటి ఆ శ్లోకం? చంద్రుడికి అవన్నీ ఉన్నాయా? ఉన్నాయి. మీరు ఆలోచించండి. జడత, ఆయన జడుడు. ఎందుచేత నీటి నుంచి పుట్టిన వాటికి జడమని ఒక పేరు. ఎందుకంటే కరిగిపోయే స్వభావం ఉంది చంద్రుడికి. చంద్రుడు కరిగిపోయి అమృతపు చుక్కలుగా పడిపోతూ ఉంటాడు. అలా కరిగిపోయే స్వభావం ఉండి మనసు కరగచ్చు, శరీరమే కరిగిపోతుంటే జడత్వం కాదది ఇంకా. కాబట్టి కరిగిపోయే స్వభావం ఉన్నటువంటి చంద్రుడు జడుడు, నీటిలోంచి పుట్టాడు, పాలసముద్రంలోంచి. నేను అటువంటి వాణ్ణి కాను, నా శరీరం కరిగిపోవడం ఏం లేదు. శరీరము బ్రతికి ఉండగా క్షీణించిపోవచ్చు, అంటే ఇవాళ ఉన్న పటుత్వం రే ఇంకొక ఇరవై ఏళ్ల తర్వాత ఉండకపోవచ్చు. కానీ వేళ్ళు ముక్కలు ముక్కల కింద ఊడి పడిపోతున్నాయి అనుకోండి, అది చాలా భయంకరమైనటువంటి వ్యాధి కదండి, కుష్ఠవ్యాధి అంటారు. అందుకని ఊడి ఊడి పడిపోకూడదు. ఊడి ఊడి పడిపోతే జడమైపోయిందంటే స్పర్శ లేకుండా పోతే జడమైపోతుంటుంది, ముక్కల కింద ఊడి పడిపోతుంటుంది. కాబట్టి జడత, చంద్రుడు అలా కరిగిపోతుంటాడు. పశుత, నువ్వు మనిషివా పశువా అంటారు. పశువుకి వావి వరస ఉండవు. అంతకన్నా నేను ఇంక చెప్పక్కర్లేదు ఉపన్యాసంలో. చంద్రుడు కూడా లోకంలో ఎవ్వరూ చెయ్యరాని, చెయ్యకూడని, నోటితో ఉచ్చరించడానికి కూడా అయోగ్యమైనటువంటి భయంకరాతి భయంకరమైన పాపాన్ని చేశాడు. తారాచంద్రోపాఖ్యానం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఆయన గురుపత్ని సమాగమం చేసినవాడు. పశుత, కళంకిత, మచ్చ ఉన్నవాడు, ఎప్పుడూ మచ్చ కనపడుతుంటుంది. కుటిల చరత్వంచ, ఎప్పుడూ ఓలా ఉండడు, వంకరగా ఉంటాడు. మీరు చంద్రరేఖను చూడండి, అష్టమి నాటి చంద్రరేఖలు అవి వంకరగా ఉంటాయి. ఇలాగ వంకర టింకర స్వభావం ఉన్నవాడు. ఈ నాలుగు ఉన్నాయి కాబట్టి నెత్తి మీద పెట్టుకున్నాడు. రాజమౌళే, అవి రాజమౌళే అంటే రాజా అన్న శబ్దం చంద్రుడికి సంబంధించింది. రాజశేఖర అంటే చంద్రుడిని ధరించిన వాడా అని. అవి నాకు కూడా ఉంటే భవదాభరణస్య, మీకు నేను ఆభరణంగా అవడానికి నాస్మికిం పాత్రం, నాకు పాత్రత ఎందుకు ఉండుండేది కాదు, నాకు కూడా నాలుగు ఉంటే నాకు ఉండుండేది అవకాశం. అయితే చేస్తానంటారా? ఒక్కనాటికి చెయ్యను. మరి ఆ మాట ఎందుకన్నారు అంటే, అవి శివుడి నెత్తి మీద పెట్టుకుంటారన్నా చేయడానికి మీరు ఇష్టపట్టాల కాదు. అవి చేస్తే శివుడిని పెట్టుకుంటాడో పెట్టుకోడో దేవుడు ఎరుగు, ఒక్క నాటికి చేయను ఆ పనులు. జడత అలా నేను ఉండను, పశుత పశువుగానే బతకను, కళంకిత కళంకంతో ఉండను, కుటిల చరత్వంచ వంకరగా నేను ఉండను. అలా ఉంటే శివుడు పెట్టుకున్నాడు ఆయన నెత్తి మీద ఏమో, అందుకు పెట్టుకుంటే పెట్టుకో, చంద్రుడు నోని పెట్టుకోమనండి, మాకు అక్కర్లేదు. శివుడి నెత్తి మీద స్థానం ఇస్తానన్నా ఈ నాలుగు చేయడానికి ఎవరూ ఒప్పుకోలేదు కదా. అంటే అది ఎంత ఘోరాపరాధాలవి. లోకంలో కొంచెం బాగా అపరాధం చేసిన వాడు అన్నారనుకోండి, ఆయనతో ఎక్కువగా సంఘం పెట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు. ఒకవేళ తప్పక ఏదో సంఘం పెట్టుకున్నారనుకోండి, మీకు తప్పనిసరి అయి కొంత అనుబంధం ఏదో పెట్టుకోవలసి వచ్చిందనుకోండి, రహస్యంగా పెట్టుకుంటారు. అది ప్రకటన చేయరు, అందరికీ తెలియనివ్వరు. ఫలానా ఆయనకి వీళ్ళకి అనుబంధం ఉంది అన్న విషయాన్ని తెలియనివ్వరు లోకానికి. అలా తెలిసిందనుకోండి వీళ్ళ మర్యాద పోతుంది, అందుకని తెలియనివ్వరు. కానీ శివుడు ఏం చేశాడు? తెలియకుండా ఏ లాల్చీలోనో వీప్ మీదో లేకపోతే ఉత్తరీయంలోనో లేకపోతే ఏ మోకాల కిందో పెట్టుకున్నాడు అనుకోండి, ఎవరికి తెలియదు. చంద్రుడు ఉన్నాడండి అంటారు మీరు, డుంఠి వినాయకుడి కంఠం మీద చంద్రరేఖ ఉంది. కాశీ వెళ్ళి చూడండి మీరు, కనపడుతుందేమో, చాలా కష్టం. డుంఠి వినాయకుడు అంటేనే అది కాశీలో. డుంఠి వినాయకుడు అంటే కంఠం మీద చంద్రరేఖ ఉన్నవాడు, అన్ని ఏను అన్ని ముఖాల్లాగా తొండం అటువైపు కాకుండా ఇటువైపుకి తిరిగి ఉన్నవాడు ఆయన డుంఠి వినాయకుడు. కానీ కంఠం మీద చంద్రరేఖ కనపడుతుందా? కనపడదు. ఎందుకంటే ఏనుగు కంఠం కదా, ఇలా కలిసిపోయి ఉంటుంది. ఎంతో జాగ్రత్తగా దగ్గరకి వెళ్ళి నీరాజనపు వెలుతురులో చూసిన వాళ్ళకి మాత్రమే ఆ చంద్రవంక కనపడుతుంది. కాబట్టి ఆయన డుంఠి వినాయకుడు. శ్రీనాథుడు కవిత్వం చేస్తూ పౌర్ణమి నాటి చంద్రుడు కాశీపట్టణం మీద వెడుతుంటే ఆ కాంతులు డుంఠి వినాయకుడి కంఠం మీద ఉన్న చంద్రుడి మీద పడ్డాయి అన్నట్టు. కాబట్టి అలా కనపడకుండా ఎక్కడో పెట్టుకున్నాడు అనుకోండి, ఏమో శివుడిని శివుడికి ఆయనతో సంబంధం ఉందో లేదో ఎవరికి తెలియదు. అంటే అలాంటి వాటితో సంబంధం పెట్టుకోవడానికి ఇష్టపడక అందరిలాగే దూరంగా పెట్టడానికి సిద్ధమై ఉండేటటువంటి వాళ్ళల్లో శివుడు కూడా ఒకడు. ఎంత పతనమైపోయినటువంటి వాడైనా, ఎంత పాడైపోయిన వాడైనా, ఎన్ని మచ్చలున్నవాడైనా, ఎంత చెయ్యరాని అపరాధం చేసిన వాడైనా ఆయన జపం చేసి ఆయన పాదముల మీద పడిపోతే అందరికీ తెలిసేటట్టు ఎత్తి నెత్తిన పెట్టుకున్నాడు. ఇది ఆయన ఔదార్యం. నువ్వు అంత తప్పులు చెయ్యమని కాదు, నువ్వెందుకు ఆయన కాళ్ళ మీద పడడానికి సంశయిస్తున్నావు? పతితపావనుడంటే పరమశివుడే. ఆయన కన్నా పతితపావనుడెవరు లోకంలో? ఇంకా మహానుభావుడు. ఇంత దోషం చేసిన చంద్రుణ్ణే నెత్తి మీద పెట్టుకుంటే దేనికి బెంగ పెట్టుకుంటున్నావు?
ఏ తప్పు నువ్వు చేయకూడదో అవి నువ్వు చేసి ఉంటే శంకరుడి పాదాల మీద పడిపో చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధిగా ఆయన ముందు పడిపోయి క్షమార్పణ అడుగు. నెత్తి మీద పెట్టుకున్నాడు చంద్రుణ్ణి, నిన్ను కూడా పెట్టుకుంటాడు, ఏం బెంగ పెట్టుకోక్కర్లేదు. కానీ చెయ్యడం పడిపోవడం చెయ్యడం పడిపోవడం చేస్తే మాత్రం ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాడు. ఇదే చిట్ట చివరిసారి నాకు బుద్ధి వచ్చిందని పడిపోతే మాత్రం నెత్తి మీద పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. రామచంద్రమూర్తి చూడండి, రామాయణంలో యుద్ధకాండలో ప్రతిజ్ఞ చేస్తారు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ అంటారు. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి రామా నేను నీవాడను అంటే చాలు, నేను వాడిని రక్షిస్తానంటారు. శంకరుడు ఇంకా ముందుకు వెళ్ళినవాడు. ఆయన అన్నాడు, ఎన్ని పాపములు చేసిన వాడైనా సరే నా దగ్గర పడిపోతే చాలు, నాకు నమస్కారం అని ఇలా భూమి మీద పడిపోతే చాలు, వాడిని ఎత్తి తల మీద పెట్టుకుంటానన్నాడు. ఇది ఈ చంద్రశేఖర అన్న నామం పరమశివుని యొక్క ఔదార్యాన్ని, ఆయన ఇవ్వలేనిది లేదు లోకంలో.